మిత్రులారా, మనం తయారు చేసుకున్నటువంటి ఏదైనా వస్తువుని చూసినప్పుడు మన నైపుణ్యం అక్కడ గుర్తొస్తుంది. అలాగే ఈ విశ్వాన్ని మనం చూసినప్పుడు విశ్వకర్త యొక్క నైపుణ్యము, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మనకు గుర్తొస్తాయి. అంతెందుకు, స్వయంగా ఒక్కసారి మనల్ని మనం చూసుకోండి. మనల్ని చెక్కినవాడు, మనల్ని రూపుదిద్దినవాడు, మనకి అవయవాలను, ప్రాణాన్ని, జీవాన్ని ప్రసాదించినవాడు ఎంత గొప్పవాడు కదా. ఈ స్మరణ రాగానే మనిషి ఈ అనిత్యమైన లోకంలో ఉన్నప్పుడు ఆ నిత్యమైన సర్వసత్తాక శక్తిని స్మరిస్తూ తలవంచాలి. ఇలా తలవంచేటువంటి ప్రదేశాన్ని మనం మందిరము లేక మస్జిద్ అని అంటాము. నిజానికి ఈ విశ్వమంతా కూడా ఆయన మందిరమే, ఈ విశ్వమంతా కూడా ఆయన మస్జిదే. మందిరము అనే పదానికి అసలు అర్థము గృహము అని అర్థము. దైవ మందిరము అని అంటే దైవ గృహము, దైవాన్ని స్మరిస్తూ ఆరాధన చేసేటువంటి గృహము అని అర్థము. ఇక మస్జిద్ అనే పదానికి దైవాన్ని స్మరిస్తూ తల వంచి సాష్టాంగ ప్రదేశం చేసేటువంటి ప్రదేశము అని అర్థము. అందుకే భగవద్గీతలో ఒక మాట ఉంటుంది, అనిత్యమ సుఖం లోకం ప్రాప్యమ భజస్వమాం. అనిత్యమైన శాశ్వతం కాని సుఖము లేనటువంటి లోకాన్ని పొందినటువంటి నీవు దైవాన్ని భజించు అను నిత్యము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఒక మనిషిగా విశ్వాన్ని చూసినప్పుడు, మనల్ని మనం చూసుకున్నప్పుడు మన కర్త విశ్వకర్తను మనం స్మరిస్తూ సాష్టాంగ పడిపోవలసినటువంటి ఆవశ్యకత, ఆయన్ని కీర్తించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక మరో విషయం ఏమిటంటే, ఇలా దైవాన్ని స్మరించేటువంటి ఆ పద్ధతిని సంస్కృత మరియు ఫార్సీ మిళితమైనటువంటి ఒక పదం ఉంది. దాన్నే నమాజ్ అని ముస్లిం సోదరులు అంటారు. నమాజ్ అనే పదానికి అర్థము నమః ప్లస్ అజహ అని కూడా కొంతమంది పండితులు చెప్పారు. నమః అంటే లొంగిపోవడము, నమస్కరించడము, వంగిపోవడం అని అర్థమైతే, అజహ అంటే చావు పుట్టుకలు లేని ఆ సర్వశక్తిమంతుడి ముందు అని. సరిగ్గా మస్జిద్లో 5 పూటలా సాష్టాంగ పడేటప్పుడు ఆ సర్వశక్తిమంతుడు మనల్ని సృజించిన వాడిని స్మరించుకుంటూ అక్కడ సాష్టాంగము చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా, ఈ భూమండలం అంతా కూడా నేటి వాసుల కోసం, ప్రజల కోసం మందిరము మస్జిద్గా చేయడం జరిగింది. అందుకే చివరి ప్రవక్త ముహమ్మద్ వారు ఒక విషయం చెప్పారు, నా సంఘం కోసం, నా తర్వాత వచ్చే వారందరి కోసం ఈ భూమండలం అంతా కూడా పరిశుద్ధమైనటువంటి పూజా స్థలంగా చేయడం జరిగింది. మీరందరూ విశ్వకర్తను గుర్తించి ఆయన ముందు సాష్టాంగపడండి అని చెప్పడం జరిగింది. రండి, ఈ విషయాలను పాటిద్దాము, నిజమైనటువంటి దైవ విధేయులుగా జీవితాన్ని ముందుకు సాగిద్దాము. అస్సలాము అలైకుం వరహమతుల్లా. మీ అందరిపై దైవశాంతి శుభాలు వర్షించుగాక.